భజగోవిందం 9వ శ్లోకం. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: సత్సాంగత్యం వల్ల అసంగత్వం ఏర్పడుతుంది. అసంగత్వం మోహాన్ని నశింపజేస్తుంది. మోహం నశిస్తే నిశ్చలమైన తత్వం ఏర్పడుతుంది. అది జీవన్ముక్తికి దారితీస్తుంది. గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి, గోవిందుని సేవించు. వ్యాఖ్య: ప్రాపంచిక విషయములను సదా చింతించుట, వాటి యందు రమించుట అనేది సర్వ అనర్థములకు మూలము, మోక్షానికి ప్రతిబంధకము. సర్వానర్థస్య మూలం విషయాభిధ్యాన్ అని గీతాభాష. శబ్దాది భోగ్య విషయాలను ఆలోచించే కొలది మనిషికి ఆయా విషయాలపై ప్రీతి జనిస్తూ ఉంటుంది. విషయాసక్తి గల మనస్సు మోక్ష మార్గంలో చరించలేదు. విషం పిబతః అమరత్వనిన అసన్మార్గే ప్రవిష్టస్య సద్గతి అసంభవతి. విషపానం చేస్తే మృత్యువును జయించవచ్చు అనేది ఎంత వాస్తవమో, విషయాలయందు చరిస్తూ మోక్షమును పొందడము కూడా అంతే వాస్తవము. కనుక మోక్షమును అభిలషించు ముముక్షువులు వారి ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. విషయ చింతనమును మాని పరమేశ్వరుని చింతించడానికి అలవాటు పడాలి. అట్టి ఆలోచనా మార్గములో సహకరించేదే సత్పురుష సాంగత్యము, అదే సత్సంగము. సత్సాంగత్యము మనస్సును రుజుమార్గములో నడుపుతుంది. అందుచేత మనసులో విషయ వాసనలు కదలవు. అట్టి మనస్సు ప్రాపంచిక విషయ సుడిగుండము నుండి విడిపడి ఉన్నదని భావం. దీనినే నిస్సంగత్వం అంటారు. నిస్సంగత్వం అనేది సత్సాంగత్యం యొక్క ఫలితము. నిస్సంగత్వము మనోమాలిన్యాన్ని కడిగేస్తుంది. నిస్సంగత్వము ప్రాప్తించి మనసు సంగహీనమైనప్పుడు భ్రాంతి తొలగటం చేత నిర్మోహత్వం ఏర్పడుతుంది. అనిత్యాలు ఆసక్తిని పెంచలేవు కనుక బంధాలు ఊడిపోతాయి. చిత్తము నిశ్చలంగా ఉంటుంది. అదే నిశ్చలతత్వం. నిర్మలమై, నిర్వికారమై, నిశ్చలమైన ఈ మనోస్థితి జీవన్ముక్తికి కారణమవుతుంది. అందుచేతనే హే పాండురంగా ముజ్ నకో తుజ ముక్తి సంతాచితి సంగతి. హే పాండురంగ, నీవు నాకు ముక్తిని అనుగ్రహించనవసరం లేదు, సత్పురుష సాంగత్యాన్ని ప్రసాదించు చాలు అని సంత్ తుకారాం పాండురంగని ప్రార్థించాడు. సత్పురుషుల సన్నిధిలో ముక్తి కరతలామలకమని ఆ మహాత్ముని అభిప్రాయం. నిజమే కదూ. పురాణ ఇతిహాసాలన్నీ ఈ సత్యానికి ప్రతిరూపాలుగా నిలుస్తున్నాయి. నారద మహర్షి సహచర్యంతో ధ్రువుడు అద్భుత స్థితిని అలంకరించాడు. శుక బ్రహ్మ సహచర్య భాగ్యంతో పరీక్షిత్ మహారాజు ముక్తిని పొంది తరించాడు. రామకృష్ణుని సాహచర్యంతో నరేంద్రుడు వివేకానందుడై ప్రపంచాన్ని ఉర్రూతలూగించాడు. లభ్యతేపి తత్కృపయైవ సత్పురుష సాంగత్య భాగ్యం ప్రాప్తించడం కూడా భగవత్ కృపేనని నారద మహర్షి భక్తి సూత్ర ప్రబోధము అని ఈ శ్లోక భావము. స్వస్తి.